అందరికీ నమస్కారం. దీపావళి పండగ ఎప్పుడు చేసుకోవాలి? అసలు ఎందుకు ఈ సందిగ్ధత వస్తూ ఉన్నది? పంచాంగ భేదములు ఎందుకు వస్తూ ఉన్నాయి? పూర్వ పద్ధతికి దృగ్గణితానికి ఎందుకు ఈ వ్యత్యాసం కలుగుతూ ఉన్నది? సోమవారం నాడు ఇరవయో తారీఖు దీపావళి చేసుకోవాలా, మంగళవారం నాడు ఇరవై ఒకటవ తారీఖున దీపావళి చేసుకోవాలా? ఈ సందిగ్ధత మొత్తం తెలుగు ప్రజానికానికే ఉన్నది. నిజానికి దీన్ని విశదీకరించేటువంటి ప్రయత్నం చేద్దాం. రెండు రకాలైనటువంటి పంచాంగాలు ఎక్కువగా సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. పూర్వ పద్ధతి వారు, దృగ్గణితం వారు అని రెండు ఉన్నారు. పూర్వ పద్ధతి వారు రాసేటువంటి పంచాంగాల్లో కూడా గ్రహణము వచ్చేసరికి వారు రాస్తున్నారు ఇలాగా, గ్రహణ సమయాల్ని మేము దృగ్గణితం ఆధారంగానే సాధిస్తున్నాము అని వారు ప్రత్యక్షంగా మెన్షన్ చేస్తున్నారు. అంటే పూర్వ పద్ధతిలో పంచాంగాన్ని రాస్తే గ్రహణాలు రావడం లేదనే కదా దాని అర్థం. కాబట్టి దృగ్గణితాన్నే ప్రామాణికంగా తీసుకుని ఈ పంచాంగాలన్నీ రాస్తున్నామని వారు పంచాంగం ఫస్ట్ పేజీలోనే ఈ విషయాన్ని రాయడం స్పష్టంగా జరుగుతుంది. సో అలాంటప్పుడు ఈ దృగ్గణితాన్నే మనం పూర్తిగా ఆచరిస్తే, దాన్ని అనుసరిస్తే మన కంటికి కనిపించేటువంటివి అలాగే ఇక్కడ ఈ పంచాంగాల్లో ఉండేటువంటి ఫలితాలు సరిపోతాయి కదా అనేటువంటి మాట అందరికీ కూడా అనిపిస్తూ ఉన్నది. సరే, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అమావాస్య తిథి అపరాహ్నానికి వ్యాపించి ఉండి ఆ రోజున పితృకార్యాలు చేసి సాయంత్రం దివిటీలు కొట్టాలి అనేటువంటి మాట ప్రామాణికంగా ధర్మశాస్త్రాల్లో ఉన్నది. సరే, ఇది అందరూ పాటించేటువంటి మాట. కానీ ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ వస్తుంది అంటే అమావాస్య అపరాహ్నానికి ఏ రోజున ఉన్నది అనేటువంటిదే సమస్య. ఈ పూర్వ పద్ధతి పంచాంగం రీత్యా సోమవారం నాడే ఉన్నది, దృగ్గణిత పంచాంగం రీత్యా మంగళవారం నాడు ఉన్నది. నిజానికి ఈ పూర్వ పద్ధతి పంచాంగాల్లో కూడా అమావాస్య తిథి వ్యాపించి ఉన్నటువంటి కాలంలో ఒక పంచాంగానికి ఇంకో పంచాంగానికి కూడా కాలంలో వ్యత్యాసం వస్తూ ఉన్నది. కాబట్టి ఈ విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఎక్కువగా భారతదేశ ప్రభుత్వం ఆమోదించినటువంటిది దృగ్గణితమే కాబట్టి ఆ ప్రకారంగానే మనం మనం ముందుకు వెళ్ళడం అనేటువంటిది చాలా ముఖ్యం. ఆ ప్రకారంగా చూసుకున్నప్పుడు మంగళవారం నాడు దీపావళిని ఆచరించడం శ్రేష్టం. మంగళవారం మధ్యాహ్నము అపరాహ్నానికి కూడా అమావాస్య తిథి వ్యాపించి ఉన్నది. ఆ తదుపరి పిల్లలకి దివిటీలు కొట్టించి ఆ రోజున దీపావళి చేసుకోవడం అనేటువంటిది అటు శాస్త్ర సమ్మతమైనది, అలాగే భారత ప్రభుత్వ సమ్మత పంచాంగ ఆధారితంగా కూడా మనం చేసినట్టు అవుతుంది. కాబట్టి ఇందులో క్లారిటీగా ఉండండి, ఎక్కడా కూడా కన్ఫ్యూజ్ అవ్వాల్సినటువంటి పని లేదు. నరక చతుర్దశి మనం ఆచరించవలసినటువంటి నియమం కూడా నేను పెట్టి ఉన్నాను. ఆ వీడియో కూడా మీకు అందుబాటులోకి వస్తుంది.